హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో అల్లం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది మనకు టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరు తప్పకుండా తయారు చేసుకోండి. దీనికోసం మనం ఏదైనా ఒక కప్ కొలత కానీ గిన్నె కొలత కానీ అల్లం ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా పైన చెక్కు తీసేసి శుభ్రంగా కట్ చేసుకొని కడిగి ఆరబెట్టుకోవాలి. అదే కప్పుతో చింతపండు కూడా తీసుకోవాలి. చింతపండు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ గింజలు ఏమీ లేకుండా చూసుకొని దాన్ని కూడా తీసుకొని ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. అలాగే బెల్లం కూడా ఒక ముప్పావు కప్పు తీసుకోవాలి. బెల్లం వేసుకుంటే అల్లం పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 గ్లాసులు సుమారుగా నీళ్లు పోసుకోవాలి. అందులో ఇప్పుడు ఈ చింతపండును వేసి బాగా ఉడికించుకోవాలి. మనం నీళ్ళల్లో వేసి ఇలాగా ఉడికించుకొని గుజ్జుగా అయ్యే వరకు ఉంచుకోవడం వలన మనకి ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని అందులో మనం 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మెంతులు, కొంచెం ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. కొంచెం వేడి అయిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులో మనం ఆయిల్ వేసుకొని ఈ కట్ చేసి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కలను మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం ఆరబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇవి త్వరగానే వేగుతాయండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు బాగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే అల్లం ముక్కలు తీసుకున్నామో ఆ కప్పుతో ఒక ముప్పావు కప్పు సుమారుగా చూసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొంచెం దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని వేగిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. మనం పెట్టుకున్న ఈ తాలింపు అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. ఇప్పుడు అందుకనే అది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం పక్కకు పెట్టుకున్న బెల్లం తీసుకొని ఇందులో వేసుకొని కొంచెం నీళ్లు వేసుకోవాలి. ఈ బెల్లం శుభ్రంగా కరిగిపోవాలండి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు, కానీ ఈ బెల్లం అనేది శుభ్రంగా కరిగిపోవాలి. ఈ విధంగా కరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అది కూడా చల్లారుతుంది. అలాగే మనం ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, మెంతులు, ధనియాలు, ఆవాలు, ఈ పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి.
వేరే మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఈ చింతపండు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది కూడా చల్లారిపోయింది, అది కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు కారం వేసుకోవాలి. కారం మంటను బట్టి చూసుకొని వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా అంతేనండి, చూసి ఎంతవరకు సరిపడుతుందో అంతవరకు వేసుకోవాలి. కావాలి అంటే తగ్గితే వేసుకోవచ్చు, అందుకని చెప్పి ఒక 3 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అలాగే ఈ బెల్లం కరగబెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఇవన్నీ కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. మనం అన్నీ కూడా తేమ అనేది లేకుండా ఆరబెట్టి ఇలా వేయించి చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఈ పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ పోపు కూడా చల్లారింది. ఇప్పుడు ఇందులో మనం ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని తీసి ఇందులో వేసి కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిపోవాలండి అది, అలా అయితేనే ఈ పచ్చడి బాగుంటుంది. ఈ విధంగా మనం అందులోకి వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ బెల్లంలో జిగురు ఉంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ బెల్లంలో జిగురు అనేది ఉంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం ఆయిల్ స్లోగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలాగా మొత్తం కలుపుకొని వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన టేస్టీ అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా మనం ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనకి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి అనుకున్న తర్వాత మనం వేరే ఏదైనా గ్లాస్ జార్లోకి తీసుకుంటే ఈ పచ్చడి నిల్వ చేసుకోవడానికి బాగుంటుంది.
ఈ విధంగా తయారు చేసుకున్న పచ్చడి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లోకైనా టిఫిన్స్లోకైనా వాడుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.